INQUILABTV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని నమ్మబలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని, క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని మాయమాటలు చెప్పి గద్దెనెక్కి వంద రోజులు దాటినా ఎందుకు నెరవేర్చలేదని బీఆర్ఎస్ జిల్లా సీనియర్ ఉద్యమకారుడు అందే సుభాష్ ఘాటుగా ప్రశ్నించారు. ఎల్లారెడ్డిపేట జడ్పీటీసీ ఆఫీసులో మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలో లేకున్నా తమ పక్షం రైతుల పక్షమని, రైతుల గురించి పోరాటం చేస్తామని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు నెరవేర్చే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. తమ ప్రభుత్వం గతంలో రైతాంగానికి చేసిన పనులు రైతాంగానికి వివరిస్తామని, ఇప్పుడున్న ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ప్రజల ముందుకు తీసుకెళ్తామన్నారు. రైతు బంధు రూపంలో ఎరువులకు, విత్తనాలకు రైతులకు ఆర్థిక సహాయం చేసిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎకరానికి పదివేలు ఇస్తామని నమ్మబలికి ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు తమ బీఆర్ఎస్ పార్టీ తరఫున కొట్లాడుతామని, ఎక్కడికక్కడ ఎండగట్టి హామీలు నెరవేర్చే వరకు వెంటపడతామని హెచ్చరించారు. ఆనాటి ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏందనేది ప్రజలందరూ గుర్తించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పిల్లి రేణుకా కిషన్, మండలాధ్యక్షుడు సెస్ డైరెక్టర్ వరుస కృష్ణహరి, మండల కోఆప్షన్ మెంబర్ జబ్బార్, సీనియర్ నాయకులు మీసం రాజం, పందిర్ల పరశురాం గౌడ్, బందారపు బాలరెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు ఎడ్ల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్.
గౌరవ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గవర్నమెంట్లో తెలంగాణ రైతాంగమే కాకుండా కార్మికులు, కర్షకులు చాలా బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్న రోజులు. ఇప్పుడు ప్రభుత్వం మారి నాలుగు నెలలైనా కూడా చాలా కష్టాలు ఎదుర్కొంటున్న రైతాంగము, ప్రజలు, కార్మికులు, కర్షకులు కూడా చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. నాయకులు కళ్ళబోలి మాటలు చెప్పి, గొప్పగా చెప్పి, ఎన్నో వాగ్దానాలు చేసి మన దే మన రాష్ట్రాన్ని పరిపాలించే ఒక దురు దురుద్దేశంతో అందరికీ ఎన్నో బూటక మాటలు చెప్పి ప్రభుత్వము ప్రభుత్వ హయాంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మనము చేస్తున్న పనులకు, మనం చేసిన పనులకు వాళ్ళు కా కాకపోతే నిదర్శనం కూడా లేకుండా అన్నీ ఏదేదో, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లో గెలిస్తేనే మేము హామీలు ఇచ్చినాము ఇవన్నీ అనుకుంటూ మన దా మాటలు దాటేస్తూ రైతాంగానికి రైతు బంధే కావచ్చు, విషయం వాటి నీళ్లే కావచ్చు. మన ప్రభుత్వంలో పది సంవత్సరాలు పరిపాలించిన మహారాజైన మన కేసీఆర్ గారు ఒక రోజు కూడా ఒక గుంటెడు భూమి ఎండిపోలేదు. అకాల వర్షాలంటే భగవంతుడు చేసిన దానికి ఎవరు ఏం చేయలేని పరిస్థితులు అప్పుడు ఆ కాలంలో. ఇప్పుడు చూసినట్లయితే కొన్ని వేల ఎకరాలు ఎండు భూములు ఇప్పుడు చూసిన మనం ఈ రోజు ముస్తాబాద్ కానీ, గంభీరావుపేట కానీ, విన్నపల్లి కానీ, ఎందుకంటే అకాల వర్షాల వల్ల అట్లా నష్టపోయి కూడా ఆ వర్షాలకు నష్టపోయిన వారికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఇంకా కూడా రైతుకు రైతు బంధు పడలేదు. రైతు బంధు మా గవర్నమెంట్ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజుల్లో వారం రోజుల్లో కేసీఆర్ గారు మాట మాట ప్రకారం వారం రోజుల్లో రైతుల ఖాతాలో టంగు టంగు మనాన్ని పడే పరిస్థితులు ఇప్పుడు హాఫ్ ఎకర్ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా కూడా నాలుగు ఎకరాల వరకు కూడా ఇయ్యని ప్రభుత్వం కేసీఆర్, మనం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప మాటలు చెప్పి అంటే ఎన్నో ఎన్నో పథకాలు ఇస్తామని ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు నుంచి నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ గ్యారంటీలు కూడా చేస్తామని చెప్పారు.
ఎక్కడనే? పొన్నాల కాడ చూసి.
ఏం చేసినా కూడా ప్రభుత్వము ఇప్పటికి కూడా రైతాంగము కన్నులు తెరిచింది.
Thank you, నమస్తే.
ఖబర్దార్. ఎందుకంటే ప్రభుత్వంలో మాటలు చెప్పిన ప్రభుత్వం మీది, మేము చేతలు చేసే ప్రభుత్వం మాది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గౌరవ కేటీఆర్ గారు గొప్పగా అసలు రాజన్న సిరిసిల్లను ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, టీడీపీ ప్రభుత్వంలో కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వాలలో సిరిసిల్లాకు పోతే చాలా ఘోరంగా ఉండేది. అసలు వాస్తవానికి ఎల్లారెడ్డిపేట ముందు కూడా అది పనికిరాని సిరిసిల్లగా మారిన సిరిసిల్లను ఒక అద్భుతంగా తయారు చేసిన నాయకుడు ఎవరు ఉన్నారంటే మన కేటీఆర్ గారు. అయినా నాయకులు మన ఇన్ఛార్జిగా గౌరవనీయులు కేకే మహేందర్ రెడ్డి గారు బాగా మాట్లాడుతున్నారు. అసలు కన్నుని చూస్తున్నారా చూస్తలేరా మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే సిరిసిల్ల అభివృద్ధి చెందలేదు అంటున్నాడు. మరి ఏడబెట్టి ఏడ కూర్చుంటాడో ఏడ మాట్లాడుతుందో తెలియదు. ఇంకో నాయకుడు కాంగ్రెస్ మన బ్లాక్ బ్లాక్ అధ్యక్షుడు దుమ్మాటి నరసయ్య మాట్లాడతాడు, కాంగ్రెస్ ఎంపీల ద్వారానే అభివృద్ధి చెందిందని మాట్లాడతాడు. వాస్తవానికి మీరు ఇప్పటికి కూడా కూర్చుందామంటే ఎక్కడైనా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము బీఆర్ఎస్ పార్టీ. మా ఎంపీ గారు వినోద్ కుమార్ గారు అభివృద్ధి ఎన్ని చేశారో మేము చూస్తాము. మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంపీలు ఎంత అభివృద్ధి చేశారో చూపించండి. ఇంకా బండి సంజయ్ అంటామా, బండి సంజయ్ అసలు జాడనే ఉండదు, పత్తనే ఉండదు. ఓన్లీ రామకృష్ణ మాటలు పట్టుకే దేవుని పేరు చెప్పుకొని వాళ్ళు కాళ్ళు కట్టుకుంటే అన్ని కలబొల్లి మాటలు చెప్పి ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు మాటలు కలుపుకుంటున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనిస్తున్నారు. ఏదైనా కూడా మనం నీతిగా నిజాయితీగా ఉండి కొట్లాడదాం, కానీ మాటలతో ఏదైనా కూడా గట్టిగా కలబొల్లి మాటలతో కలబొల్లి చేస్తూ చేయకుండా ఇవన్నీ చేయకండి. ఫస్ట్ హామీలు ఇచ్చినవి నెరవేర్చండి. తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రూపాయలు రుణమాఫీని ఖచ్చితంగా నెరవేరుస్తా అన్నాడు. ఇప్పటికీ నాలుగు నెలలు దాని దగ్గరకు వస్తున్నది. రైతు బంధు ఇస్తున్నాడు, రైతు బంధు కూడా లేదు. రైతులకు నీళ్ళు ఇద్దామన్నాడు. నీళ్లు ఏంటంటే ఏమనంటే వంకర పెట్టి ఎనభై పిల్లలు రెండు పిల్లలు కూలినట్టయితే దానికి అసలు వాస్తవం నీళ్లు నీళ్లు చుక్కా లేకుండా పరిస్థితి. ఇంతకుముందు మన గవర్నమెంట్లో బాయిలలో నీళ్లు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ బోర్లలో కూడా దిక్కులేని నీళ్లు ఎండు ఊర్లో పారుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారు. ఏదైనా ప్రభుత్వం మంచి పనులు చేసి ప్రజలు ప్రజలతోని మమేకం పొందాల్సిన బాధ్యత వాళ్ళది ఉంది, కానీ మాటలతో కాదు. మాటలతో ఉంటే మాత్రం మేము కవతాం. మేము ఎప్పటికైనా ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీరైనా మేమైనా ఏదైనా ప్రజల కోసం చేస్తున్నాం కాబట్టి ప్రజల్లో మంచి బ్రహ్మాండంగా వ్రతం పట్టాలని పాలన చేయాలని కోరుకుంటున్నాం. కానీ మీరు ఈ కలబొల్లి మాటలతో ఉంటే మాత్రం మేము ఊరుకుంటే చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు కానీ నువ్వు మాట్లాడు. చెప్పింది కదా నా బోనస్ ఐదు వందలు ఐదు వందలు. దా.
గౌరవ పెద్దలు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు జిల్లా కేంద్రాలలో, రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లా కేంద్రాలలో ఇలా కలెక్టర్ గారు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అమలు కాని హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతుల నడ్డి విరగ్గొట్టి ఇలా రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఇలా రైతులకు పోయిన పంటకే క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇచ్చిన ఇస్తా అని చెప్పినటువంటి మాట ఏమైందని ఈ సందర్భంగా మేము ఎల్లారెడ్డిపేట నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రశ్నించదలుచుకున్నాం. పోయిన పంటకే క్వింటాల్కు ఐదు వందల బోనసు డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా, మీరు తొందరగా వెళ్ళి రుణం తెచ్చుకోండి అని చెప్పడం జరిగింది. ఏమైంది నీ రెండు లక్షల రుణమాఫీ అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇలా అనేకమైనటువంటి హామీలు, ఇలా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఇలా గంట రెండు గంటల కరెంటు తీసేస్తున్నటువంటి సందర్భం రైతులందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు ప్రజల
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.